Hello everyone, I'm Prasad. Hair oil తీసుకొచ్చానండి. ఇది బాదం ఆయిల్, ఇది క్యాస్టర్ ఆయిల్ అండి. క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం ఆయిల్, ఇది బాదం ఆయిల్ అండి. ఇది మేడ్ ఇన్ స్పెయిన్లో తయారైంది. ప్యూర్ ఒరిజినల్ ఆయిల్ అండి. మీకు వచ్చేసి హెయిర్ డ్యామేజ్ ఉన్నా, లేకుంటే చివర్లలో చిట్లిపోతూ ఉన్నా, కుదుళ్ళు దృఢంగా లేకపోయినా ఈ ఆయిల్ పెట్టుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటుందండి. మీరు ఎవరైనా వాడాలనుకుంటే ఇది వచ్చేసి బాగా హెయిర్కి, తలకి బాగా అప్లై చేసేసి ఒక టూ అవర్స్ తర్వాత స్నానం చేశారంటే కానీ మీకు మంచి గ్రోత్ వచ్చి బాగా కుదుళ్ళు దృఢంగా ఉండి బాగా జుట్టు పెరుగుతుందండి. మీరు ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు వాడి చూడండి. ఇంకపోతే ఈ బాదం ఆయిల్ వచ్చేసి మీ బాడీకి కూడా రుద్దుకోవచ్చండి. ఈ చేతులకి, కాళ్ళకి మీరు వ్యాజిలీను, బాడీ లోషన్ ఎట్లయితే రుద్దుకుంటారో అట్లా ఈ బాదం ఆయిల్ కూడా రుద్దుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తుంది. ఎందుకంటే ఇది ఒరిజినల్ కాబట్టి. మీకు ఎవరికైనా కావాలంటే ఇది ఒకటి వచ్చేసి ఒక దినారండి. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, six zero nine seven zero nine six zero. Thank you.